Tollywood man of masses junior N T R, sensational director Prashanth Neel కాంబోలో తెరకెక్కుతున్న ప్రెస్టీజియస్ సినిమా ఎప్పుడెప్పుడు సెట్స్ మీదకు వెళ్తుంది, ఎప్పుడు షూటింగ్ అప్డేట్స్ వస్తాయి, ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని అభిమానులు ఒక్కటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే మొదలవగా ఎన్టీఆర్ తాజాగా ఈ సినిమా షూటింగ్ లో జాయిన్ అయ్యాడు. ఈ క్రమంలోనే కర్ణాటకలోని మంగళూరులో ఈ సినిమా షూటింగ్ తాజా షెడ్యూల్ జరుగుతోంది. ప్రత్యేకంగా వేసిన పోర్ట్ సెట్ లో ఎన్టీఆర్ తో పాటు ప్రధాన తారాగణంపై దర్శకుడు నీల్ కొన్ని సీన్లు షూట్ చేస్తున్నారు. ఈ షెడ్యూల్లోనే ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ షెడ్యూల్ నాలుగు రోజుల పాటు జరగనుందని సమాచారం. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ పెట్టేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారన్న వార్తలు గత కొద్ది రోజులుగా వినిపిస్తున్నాయి. ఇక రవి బస్రూర్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాను Mythri movie makers, N T R arts బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తుండగా ఈ సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటించనుందని తెలుస్తోంది. సలార్ కంటే ముందే వీరి మధ్య చర్చలు జరగ్గా ఇన్నాళ్లకు ఈ కాంబో పట్టాలెక్కింది. ఓ యాక్షన్ ఎపిక్ మూవీ కోసం వీరిద్దరూ చేతులు కలిపారు. ఇటీవలే ఎన్టీఆర్ నీల్ అనే వర్కింగ్ టైటిల్ తో ఈ సినిమా ప్రారంభమైంది. అయితే ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ తర్వాత ఎన్టీఆర్ నెల్సన్ సినిమా ప్రారంభమవుతుందని టాక్ నడుస్తోంది. ఈ క్రమంలోనే devara two ఎప్పుడు సెట్స్ మీదకు వెళ్తుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. అయితే నెల్సన్ సినిమా కంటే ముందే devara two వస్తుందని ఇటీవల కళ్యాణ్ రామ్ అన్నారు. ప్రశాంత్ మూవీ పూర్తవగానే devara two సెట్ మీదకు వెళ్తుందని స్పష్టం చేశారు. ఈ లెక్కన రెండు వేల ఇరవై ఆరులోనే devara two సెట్స్ మీదకు వెళ్తుందన్న మాట. ఈ సినిమా సీక్వెల్ కు సంబంధించి కూడా కొన్ని సీన్స్ ఇప్పటికే పూర్తి చేసినట్లు తెలుస్తోంది. దీంతో వచ్చే ఏడాది ఇది కంప్లీట్ అయి రెండు వేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు వచ్చే ఛాన్స్ ఉంది. ఆ తర్వాతే నెల్సన్ మూవీ పట్టాలెక్కనుందన్న మాట. కాగా ఇప్పుడు ఈ భారీ బడ్జెట్ చిత్రంలోకి ప్రముఖ నిర్మాణ సంస్థ టీ సిరీస్ కూడా యాడ్ అయినట్లు తెలుస్తోంది. ఈ చిత్రానికి ఈ బ్యానర్ కూడా బడ్జెట్ కేటాయించనుంది. ప్రతిఫలంగా ఈ చిత్రానికి సంబంధించిన నాన్ థియేట్రికల్ రైట్స్ తో పాటు ఈ సినిమాలో షేర్ కూడా టీ సిరీస్ తీసుకోనుందట. ఎన్టీఆర్ నీల్ అనేది ఒక high voltage action movie. Announcement రోజు నుంచే డ్రాగన్ సినిమాపై అందరిలో భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఇది సినీ ఇండస్ట్రీలో మైలురాయిగా నిలిచిపోతుందని, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుందని మేకర్స్ చెప్తున్నారు. ఇందులో ఎన్టీఆర్ ను సరికొత్త మాస్ అవతార్లో చూపించబోతున్నారు Neel. Mythri movie makers, N T R arts banner పై నందమూరి కళ్యాణ్ రామ్, నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి, హరికృష్ణ కొసరాజు ఈ భారీ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది వేసవిలో ఈ సినిమాను రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. Tollywood man of masses junior N T R, sensational director Prashanth Neel కాంబోలో తెరకెక్కుతున్న ప్రెస్టీజియస్ సినిమా ఎప్పుడెప్పుడు సెట్స్ మీదకు వెళ్తుంది, ఎప్పుడు షూటింగ్ అప్డేట్స్ వస్తాయి, ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని అభిమానులు ఒక్కటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే మొదలవగా ఎన్టీఆర్ తాజాగా ఈ సినిమా షూటింగ్ లో జాయిన్ అయ్యాడు. ఈ క్రమంలోనే కర్ణాటకలోని మంగళూరులో ఈ సినిమా షూటింగ్ తాజా షెడ్యూల్ జరుగుతోంది. ప్రత్యేకంగా వేసిన పోర్ట్ సెట్ లో ఎన్టీఆర్ తో పాటు ప్రధాన తారాగణంపై దర్శకుడు నీల్ కొన్ని సీన్లు షూట్ చేస్తున్నారు. ఈ షెడ్యూల్లోనే ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ షెడ్యూల్ నాలుగు రోజుల పాటు జరగనుందని సమాచారం. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ పెట్టేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారన్న వార్తలు గత కొద్ది రోజులుగా వినిపిస్తున్నాయి. ఇక రవి బస్రూర్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాను Mythri movie makers, N T R arts బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తుండగా ఈ సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటించనుందని తెలుస్తోంది. సలార్ కంటే ముందే వీరి మధ్య చర్చలు జరగ్గా ఇన్నాళ్లకు ఈ కాంబో పట్టాలెక్కింది. ఓ యాక్షన్ ఎపిక్ మూవీ కోసం వీరిద్దరూ చేతులు కలిపారు. ఇటీవలే ఎన్టీఆర్ నీల్ అనే వర్కింగ్ టైటిల్ తో ఈ సినిమా ప్రారంభమైంది. అయితే ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ తర్వాత ఎన్టీఆర్ నెల్సన్ సినిమా ప్రారంభమవుతుందని టాక్ నడుస్తోంది. ఈ క్రమంలోనే devara two ఎప్పుడు సెట్స్ మీదకు వెళ్తుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. అయితే నెల్సన్ సినిమా కంటే ముందే devara two వస్తుందని ఇటీవల కళ్యాణ్ రామ్ అన్నారు. ప్రశాంత్ మూవీ పూర్తవగానే devara two సెట్ మీదకు వెళ్తుందని స్పష్టం చేశారు. ఈ లెక్కన రెండు వేల ఇరవై ఆరులోనే devara two సెట్స్ మీదకు వెళ్తుందన్న మాట. ఈ సినిమా సీక్వెల్ కు సంబంధించి కూడా కొన్ని సీన్స్ ఇప్పటికే పూర్తి చేసినట్లు తెలుస్తోంది. దీంతో వచ్చే ఏడాది ఇది కంప్లీట్ అయి రెండు వేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు వచ్చే ఛాన్స్ ఉంది. ఆ తర్వాతే నెల్సన్ మూవీ పట్టాలెక్కనుందన్న మాట. కాగా ఇప్పుడు ఈ భారీ బడ్జెట్ చిత్రంలోకి ప్రముఖ నిర్మాణ సంస్థ టీ సిరీస్ కూడా యాడ్ అయినట్లు తెలుస్తోంది. ఈ చిత్రానికి ఈ బ్యానర్ కూడా బడ్జెట్ కేటాయించనుంది. ప్రతిఫలంగా ఈ చిత్రానికి సంబంధించిన నాన్ థియేట్రికల్ రైట్స్ తో పాటు ఈ సినిమాలో షేర్ కూడా టీ సిరీస్ తీసుకోనుందట. ఎన్టీఆర్ నీల్ అనేది ఒక high voltage action movie. Announcement రోజు నుంచే డ్రాగన్ సినిమాపై అందరిలో భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఇది సినీ ఇండస్ట్రీలో మైలురాయిగా నిలిచిపోతుందని, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుందని మేకర్స్ చెప్తున్నారు. ఇందులో ఎన్టీఆర్ ను సరికొత్త మాస్ అవతార్లో చూపించబోతున్నారు Neel. Mythri movie makers, N T R arts banner పై నందమూరి కళ్యాణ్ రామ్, నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి, హరికృష్ణ కొసరాజు ఈ భారీ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది వేసవిలో ఈ సినిమాను రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.